కారుకే వేద్దాం అనుకుంటున్నాం మేము. మాకు మళ్ళా కేసీఆర్ రావాలి.
ఎందుకని? ఎందుకని?
ఎందుకనంటే ఈ ఈ లంజకొడుకు వచ్చి ఏం చేస్తుండని, ఏం మంచిగా చేస్తుండు మాకు?
అమ్మో! అంత మాట అన్నారేందండి?
అవు మళ్ళా ఏంది అన్ని ఫ్రీ బస్సులు పెట్టి ఆడోళ్ళు కొట్టుకోము చేసుకోము, ఏంది ఇదంతా రోడ్డు ఇక ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి ఇక్కడ, చాలా అవుతున్నాయి ఇక్కడ.
ఆ! అసలే బాగాలేదా రేవంత్ రెడ్డి వచ్చినాక?
మాకు రేవంత్ రెడ్డి వచ్చినాక అంతేం బాగాలేదు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే మాకైతే.
హ్మ్.
మాకు దసరాకు చీరలు ఇస్తుండే, బతుకమ్మ చీరలు ఇస్తుండే,
చీరలు బాగుండేనా అవి?
బాగుండే.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అంటుండు కదా! మనిషికి 2 పట్టు చీరలు చేపిస్తా.
ఏడిస్తుండే అవి మహిళలకేనట, గ్రూపులు ఉన్న వాళ్ళకు.
చేపిస్తాండు కదా! ఇప్పుడు రెడీ చేపిస్తుండు కదా! మీ గ్రూప్‌లో ఉన్నోళ్ళకేనా? లేదు అందరికి ఇస్తారు కదా! మహిళలు అంటేనే.
ఏమో తెలియదు ఇక మరి, మేము స్కూల్లో చేస్తాం.
అట్లేం లేదు మహిళలకు ఇస్తా అన్నాడు.
మేము ఇక గ్రూప్లో అంటే ఇక గ్రూప్లో ఉన్న వాళ్ళకే ఇచ్చినప్పుడు ఇక మరి మేమేం చేస్తాము, మేమేం చేయలేం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళకే ఇచ్చుకొని వాళ్ళే కట్టుకొని ఇక మాకేం చేసేది.
అదే. అదే. అయితే ఇప్పుడు గోపీనాథ్ చనిపోయిన తర్వాత ఇక్కడ ఎవరు చూస్తున్నారు? వస్తున్నారు ఇక్కడ? ఎవరు వస్తున్నారు?
ఇక్కడనైతే ఏమో తెలియదు, నేనైతే పొద్దున్న ఉదయం వెళ్తాను, నేను డ్యూటీకి వెళ్తాను, ఎవరు వస్తారో తెలియదు ఇక.
హ్మ్. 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 వాళ్ళ భార్యకి టికెట్ ఇస్తారంట. ఏస్తారా ఓటు?
వేస్తాం, మాకైతే కేసీఆర్ రావాలి,
హ్మ్. హ్మ్.
కేసీఆర్ మాకు మంచిగా ఉండే.
గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం చేసిండు పనులు?
ఈ ఆ గోపినాథ్ అయితే ఇప్పటిదాకా ఏం చేయలేడు. ఆ దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం అంటుండు, సన్న బియ్యం ఇస్తుండు కానీ ఆ సగం నూకలు వెళ్తున్నాయి, ఆ సగం రాళ్ళే వస్తున్నాయి, అలా ఏంటి ప్లాస్టిక్ బియ్యం కూడా వస్తున్నాయి, అలా ప్లాస్టిక్ బియ్యం కూడా వస్తున్నాయి.
ప్లాస్టిక్ బియ్యం కూడా వస్తున్నాయి. ప్రతి నెల అంతేనా?
ప్రతి నెల అంతే. మొన్న 3 నెలలు ఇచ్చిండా, అందులోనైతే మొత్తము ప్లాస్టిక్ కూడా వచ్చినాయి అందులో.
3 నెలలు ఒకసారి ఇచ్చిండు. ఆ! ఆ! ఆ!
ఏమి అవి ఇచ్చి ఇచ్చి కూడా ఏం లాభం లేదు. మాకు దొడ్డు బియ్యం ఇచ్చినప్పుడే మంచిగా ఉండే, మాకు మంచిగా తిన్నాము, మంచిగా కష్టం గిట్లా చేసుకున్నాం మేము.
హ్మ్. హ్మ్.
ఈ సన్న బియ్యం ఇచ్చి తిని మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ స్టార్ట్ అయినాయి మాకు.
ఆ! ఏం పని చేస్తారు మీరు?
మేము స్కూల్లో ఆయమ్మ పని చేస్తాను నేను.
హ్మ్. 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 ఇప్పుడు పెన్షన్ గాని, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ పథకాలు అమలవడు గాని, కేసీఆర్ ఉన్నప్పుడు అమలవడు గాని ఎట్లా ఇద్దరిట్లలో ఎప్పుడు ఎవరు వచ్చినాక బాగున్నది?
మాకు కేసీఆర్ ఉన్నప్పుడు అయితే బాగానే ఉండే.
హ్మ్. రేషన్ బియ్యం, రేషన్ కార్డులు.
మాకు రేషన్ బియ్యము, మాకు ఇట్లా దసరా వస్తే చీరలు, గిఫ్టులు అన్నీ ఇచ్చిండు మాకైతే.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు ఈయన ఏం చేసలేడు ఇప్పుడు.
కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తుండు కదా!
ఇక కొత్త రేషన్ కార్డులు అంటే తెలియదు ఇక మాకైతే.
హ్మ్.
మేము గవర్నమెంట్ జాబులోళ్ళం కాదు, కష్టం కష్టం చేసుకొని తింటోళ్ళం మేము.
హ్మ్.
ఆ సన్న బియ్యం ఇస్తుండు కానీ మొత్తం అందులో ఉసుకే ఇవే వస్తున్నాయి. అవి ఎందుకు ఇస్తుండో మాకే అర్థమవుతలేదు.
హ్మ్.
ఆ ఇచ్చేటి ఏమో దొడ్డు బియ్యం ఇస్తే తిని జర కష్టం చేసుకుంటాం కదా మేము.
ఆ! ఆ! ఆ!
మొత్తం ఇవే.
ఇప్పుడేమి మళ్ళీ ఈ సన్న బియ్యం ఇచ్చిన తర్వాత బాలేవంటున్నారు కదా! ఏమన్నా కంప్లెయింట్ లాంటివి చేశారా?
మీ కాలనీ వాళ్ళు గిట్ల ఏమన్నా?
ఏం చేయలే కానీ గిట్లనే తిట్టుకుంటుర్రు ఇక.
హ్మ్. హ్మ్.
ఈ దొంగ సచ్చినోడు ఇవి ఇస్తుండు అని అందరం గిట్లనే మహిళలు ఉంటే ఇట్లనే మాట్లాడుకుంటారు ఇక. ఆయన ఉన్నప్పుడైనా మంచిగా నెలకు ఆ బియ్యం ఇస్తుండే, ఇంత మంచిగా కడుపు నిండా తిని మంచిగా కష్టం చేసుకున్నాం. ఏంది ఆ సన్న బియ్యం తిని ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు.
ఆ!
ఆ సన్న బియ్యం అంటగా సగం నూకలే అందులో, సగం రాళ్ళు, ప్లాస్టిక్ ఇవన్నీ.
హ్మ్.
ఏంది అవి ఇచ్చి కూడా వేస్టు. ఎందుకు ఆ బియ్యము?
ఇల్లున్నదా మీకు? సొంత ఇల్లున్నదా?
రెంట్కు 6,000 కిరాయి కట్టాలి.
మరి ఇప్పుడు ఈ గోపీనాథ్ ఉన్నప్పుడు ఏం అప్లై చేయలే డబుల్ బెడ్‌రూమ్?
చేసినాము, వచ్చింది మాకు కేసీఆర్ది వచ్చింది.
వచ్చిందా?
వచ్చింది కొల్లూరు.
ఓకే. ఆ! ఎంతమందికి వచ్చినాయి డబుల్ బెడ్‌రూమ్‌లు?
ఇక్కడనైతే ఎంతమందికి వచ్చిందో తెలియదు, మాకైతే వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆయన గోపీనాథ్ ఉన్నప్పుడే వచ్చింది మాకు.
హ్మ్. నవీన్ యాదవ్ తెలుసా మీకు?
ఈయన
ఆ! నవీన్ యాదవ్.
తెలుసు.
కాంగ్రెస్ ఆయన పేరు వినిపిస్తుంది. గెలుస్తాడా ఇక్కడ?
ఇక ఇక్కడ దాకానైతే మేము రాము నాన్న, లోపలికే ఉంటాం మేము. ఇంకా మెయిన్ రోడ్.
ఆ! నవీన్ యాదవ్ జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేపిద్దామని చూస్తారు కాంగ్రెస్ పార్టీ.
ఆహా!
ఆ! బై ఎలక్షన్ ఉంది కదా ఇప్పుడు.
కాంగ్రెస్.
ఆయన గెలుస్తాడా ఇక్కడ?
ఇక ఏమో తెలియదు ఇక. మేమైతే మాకైతే కేసీఆర్ రావాలని ఉంది మాకైతే.
ఆ! కాంగ్రెస్ అన్నా బీఆర్ఎస్ అన్నా ఎవరికి అంటే బీఆర్ఎస్కే ఓటేస్తారంట.
ఏం చేస్తుండు ఆ దొంగ సచ్చినోడు వచ్చి? ఏది మంచిగా చేస్తలేడు. ఇక మాకు కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఇట్లా యాక్సిడెంట్లు, ఇప్పుడు చూడు మస్తు యాక్సిడెంట్లు అవుతుంటాయి ఇక్కడ. ఒక యాక్సిడెంట్ కాకపోతుండే మాకు ఇట్లా పబ్లిక్ కూడా ఇంతగానం కాకపోతుండే.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి వచ్చినాకనేనా?
ఈ రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి ఏం పట్టించుకుంటుండే? ఏం పట్టించుకుంటూనే లేడు ఆడు దొంగ సచ్చినోడు.
ఇప్పుడు ఇక్కడ ఏమున్నాయండి మీకు సమస్యలు ఇంకేమున్నాయి ఈడ?
ఇక్కడనైతే ఏం లేదు, ఏం లేదు ఆదాయం ఇట్లా ఏం లేదు.
హ్మ్.
కష్టం చేసుకోవాలి, తినాలి అంతే.
హ్మ్. నీళ్ళు వస్తున్నాయా ఈడ?
మాకు వాటర్ వస్తాయి, వస్తాయి.
వాటర్ వస్తున్నాయా?
ఇప్పుడు వాటర్ బిల్ కూడా కట్టమని పెట్టిండు.
ఆ!
అప్పుడేమో ఫ్రీ అని పెట్టిండు, ఇప్పుడేమో మళ్ళా కట్టాలని పెట్టిండు.
మంచి నీళ్ళు వచ్చేది.
మళ్ళా మొన్న అయితే వచ్చి చూసిపోయారు, మళ్ళా ఎంత కట్టాలని ఇంకా చెప్పలేరు.
ఎంత కట్టాలి?
మా ఆయన మెసేజ్లోకి వస్తుంది.
అంతకుముందు ఫ్రీయే.
అంతకుముందు ఫ్రీయే, ఇప్పుడు కరెంట్ అయితే ఫ్రీయే ఉంది. మరి ఆ ఒక్క ఏకదమ్న ఒక్కసారి వేసేస్తే మరి అప్పుడు ఎక్కడికి వెళ్ళి తెచ్చి కట్టుకోవాలి మేము? ఊరేసుకోవాలా? అప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు నెల నెలకి ఇంత బిల్లు వస్తుంది, ఇంత కట్టుకోరంటే కట్టుకుంటాం.
హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడు అట్లనే వస్తుండే మాకు బిల్లు 200, 300 ఇట్లా వస్తుండే, కట్టుకున్నాము.
హ్మ్.
ఇప్పుడు ఫ్రీ అంటాడు, ఒకటేసారి దంబ వేసేస్తే మేము అప్పుడు ఏడికెళ్ళి తెచ్చి కట్టుకోవాలి మేము?
హ్మ్.
మేము కష్టం చేస్తాం మేము.
కరెంట్ ఉంటుందా? పోతుందా కరెంట్?
కరెంటు పోతుంది, పోతుంది వస్తుంది.
పోతుందా?
కేసీఆర్ ఉన్నప్పుడైతే ఇంత వాన పడని ఒక్కసారి కూడా ఒక్కపోతుండే కరెంటు.
ఇప్పుడు ఈ మన కరెంట్ బిల్లు కానీ గ్యాస్ కానీ?
గ్యాస్ అయితే ఏం ప్రాబ్లం లేదు, కరెంటు పోతుంది.
ఆ!
ఎట్లయినా కరెంటు ఒక 2-3 గంటలు తీసేస్తుంది.
వస్తున్నాయా 500 గ్యాస్?
లేదు, గ్యాస్ లేదు మాకైతే.
లేదా మీకు కనెక్షన్ లేదా?
ఓకే. ఓకే. ఆ!
500 గ్యాస్ అన్నాడు. అది చిన్న బుడ్డి ఇస్తాడా? పెద్దది ఇస్తాడా?
ఆ! పెద్దది ఇస్తలేడా?
ఆ దొంగ సచ్చినోడు ఇక్కడ ఏం చేయలేడు నాన్న, నేను చెప్తున్నా కదా.
అదే. అదే. అదే.
ఏం ఇక్కడ ఏం చేయలేడు. ఆడు ఎక్క చేస్తుండో ఏం చేస్తుండో ఆయనకే తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకైతే కేసీఆర్ ఉన్నప్పుడైతే మాకు మంచిగా ఉండే.
సరే.
అదే.
పింఛన్ అయితే లేదు.
మీకు లేదు.
లేదు నాకు పింఛన్. పింఛన్ గురించి నేను మున్సిపల్ ఆఫీసు ఎక్కడ బంజారాహిల్స్ తిరిగేసి వచ్చిన, ఎన్ని అప్లికేషన్లు పెట్టినా మరి ఏం కేసీఆర్ ఏం చేయలేదు.
గోపీనాథ్ ఉన్నప్పుడే పెట్టారా? ఆ!
గోపీనాథ్ ఉన్నప్పుడే పెట్టిన.
హ్మ్.
మరి ఆ సార్ కూడా ఏమీ చేయలేదు. మరి ఎట్లా పోయిందో. నాకు పింఛన్ ఫస్ట్ వస్తుండే, 1500 ఉన్నప్పుడు వచ్చేది.
ఏది వృద్ధాప్య పింఛను?
తర్వాత మధ్యలో ఏమైందో తెలియదు.
హ్మ్.
అక్కడ ఇన్ఫర్మేషన్ ఇస్తే పేరు కూడా లేదు, లేకదు తీసేసిర్రు.
తర్వాత తీసేసిర్రా? ఆ! అడిగితే ఏమంటుర్రు?
అడిగితే ఏమంటుర్రు అంటే, వాళ్ళు కౌన్సిలింగ్ చేసినప్పుడు నాకు యాక్సిడెంట్ అయిన ఉండే, యాక్సిడెంట్ అయిందని చెప్పేసి నేను లేవలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళ సంతకం తీసుకొని హ్యాండిక్యాప్ అని రాశారు.
హ్మ్.
సార్ హ్యాండిక్యాప్ అని రాయొద్దు, నేను ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను, మరి గవర్నమెంట్ సర్టిఫికెట్లు అంటే నేను ఎక్కడ తేవాలి, తర్వాత నాకు వద్దు రాయొద్దు అంటే వాళ్ళు అట్లాగే రాసి వాళ్ళ పని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోయారు. నష్టపోయింది ఎవరు? నేనే, పింఛన్ లేకుండా. మరి అట్లా చాలా కష్టంగా ఉన్నది. నేనే టీవీ ఛానల్కి ఇద్దామని అనుకున్నాను.
హ్మ్.
చాలా thanks పంపించిన వాళ్ళకు, మీరు వచ్చినందుకు కూడా thanks నాకు సార్.
ఓకే. ఓకే. అంటే అదే అదే మేము తిరిగేదే పబ్లిక్ తిరుగుతున్నాం మొత్తం సామాన్. అయితే ఇప్పుడు ఎలక్షను మళ్ళీ ఎలక్షను
చాలా మళ్ళీ ఎలక్షన్లు వస్తే టీఆర్ఎస్కే ఇస్తాము.
మరి ఎందుకని?
ఎందుకని టీఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి అయితే బాగానే ఉండే, చాలా బాగానే ఉండే.
బానే ఉండే. ఆ!
కానీ కాకపోతే ఏంటంటే 1.5 1 ఇయర్ కావస్తున్నది, ఇంతవరకు పింఛన్ లేదు, ఏం లేదు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక కూడా ట్రై చేసిర్రు.
ఇప్పుడు ట్రై చేసిన, అప్లికేషన్ కూడా పెట్టేసిన, ఇంతవరకు లేదు. ఫిబ్రవరిలో పెట్టిన, ఫిబ్రవరి 16 తారీఖు పెట్టిన, ఇంతవరకు ఆన్సర్ లేదు.
ఆ! అదే. అదే. హ్మ్.
డబల్ బెడ్రూమ్లు, పింఛన్లు అన్నీ ఏమేమో అంటున్నారు, ఏమో దేవుడికి తెలవాలి అన్నీ.
హ్మ్.
ఇంతవరకు లేదు.
వాళ్ళ గోపీనాథ్ వాళ్ళ భార్యకు టికెట్ ఇస్తారంట. ఓటేస్తారా?
కంపల్సరీ కంపల్సరీ ఇస్తాం.
హ్మ్. ఆ!
ఎందుకంటే ఇంతకుముందు కౌన్సిలింగ్ చేసిర్రు మాకు, వేస్తామని కూడా చెప్పాము. ఇప్పుడు నేను టీవీ ఛానల్ కూడా ఇస్తున్నాను. చాలా thanks.
అయితే ఇప్పుడు కాంగ్రెస్ నవీన్ యాదవ్ పేరు వినిపిస్తుంది. నవీన్ యాదవ్ తెలుసా మీకు?
నాకు ఎవ్వరూ తెలియదు, నాకు నచ్చిన వాళ్ళకి వేస్తాను, నాకు నచ్చిన వాళ్ళకి వేస్తాను అంతే.
ఓన్లీ ఓన్లీ బీఆర్ఎస్ఏ తెలుసంటారు. <laughs>
ఇంకా వాళ్ళు బీఆర్ఎస్, టీఆర్ఎస్, ఆఎస్లు, ఏఎస్లు నాకు వద్దు, నాకు నచ్చిన వాళ్ళకి నేను వేస్తాను.
మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఎట్లా పరిపాలన?
పరిపాలనలు అట్లాగే చెప్తున్నాను కదా.
ఆ!
మరి ఇంతవరకు మనకి ఏం వస్తున్నాయో ఏం వస్తలేవో హైదరాబాద్లో అయితే నాకైతే తెలీదు.
పథకాలు ఏం వస్తలేవా? ఆ!
ఒక రోడ్లు మాత్రం అయితే వేయించిండు.
ఆ!
రోడ్ అంటే
ఎవరు రేవంత్ రెడ్డి వచ్చినాక. ఆ!
Municipal road.
హ్మ్.
అయితే ఇప్పుడు మీ సమస్యలేమున్నాయి ఇంకా కాలనీ?
చాలా కాలనీ సమస్యలు. అది సీసీ లైట్లు కొంచెం ఏరియాలో పెడితే సీసీ లైట్ లేదు, యాక్సిడెంట్లు చాలా అవుతున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
బండి స్లిప్ అయ్యి దేవుడికి మొక్కుతాను ఫస్ట్.
ఆ!
జై బోలో లక్ష్మీ
హ్మ్. హ్మ్.
జై బోలో గణేష్ మహారాజ్.
హ్మ్.
దేవుడు ముఖ్యము, తర్వాత అందరూ ముఖ్యము.
ఓకే. ఓకే. ఆ! ఆ!
అయితే ఆ సీసీ రోడ్లు వేసినప్పటి నుంచి అంతకుముందు కూడా క్లిప్ ఇవి జారిపోయి కింద పడిపోతున్నారు. కెమెరాలు పనిచేయట్లేదు అంటున్నారు చాలామంది. అదంతెందుకు, ఎవరి సంగతి ఎందుకు, నా కొడుకు సంగతే నేను చెప్తాను.
చెప్పాలి. చెప్పాలి. ఆ!
ఎందుకంటే నా కొడుకు కింద పడిపోయి రోడ్డు మీద పడిపోతే ఎవడో కొట్టేసిపోయిండు యాక్టో.
ఆ!
నా కొడుకు మీద కూడా యాక్టో ఉంది. కొట్టేసిపోయి కాలే ఇరిగింది కానీ ఎవరు పట్టించుకోలేదు. సీసీ కెమెరాలు చేస్తే పోలీస్ స్టేషను ఇక్కడ ఫిలింనగర్ పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరా పనిచేస్తలేదని చెప్పారు.
హ్మ్.
2023 నవంబర్. ఆ సర్టిఫికెట్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర. నా కొడుకు కాలే ఇరిగింది. ఎవరి సంగతి చాలామంది రోజు చూస్తున్నాను కానీ నా కొడుకు సంగతే చెప్తున్నాను నేను. కానీ సీసీ కెమెరాలు పని చేసేటట్టుగా, మళ్ళీ పబ్లిక్కు మంచి న్యాయం చేసేటట్టుగా, పింఛన్లు నాలాగా ఎంతోమంది లేరు. నాకున్నాడు హ్యాండిక్యాప్ కొడుకు, ఒక కొడుకు చనిపోయిండు, ఒక కొడుకుకు ఇద్దరు పిల్లలు, ఒక బిడ్డ ఒక కొడుకు. నా సొంత వాళ్ళే, మా హస్బెండ్కి ఇద్దరు భార్యలు, నా సొంత వాళ్ళే ఇల్లు కట్టనిస్తలేరు. పెద్ద ఆమె కొడుకులు మనుమన్లు.
హ్మ్. హ్మ్.
అదే ఇల్లు మా ఇల్లు ఎదురుగుండగా సొంతిల్లు.
అదే. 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 సొంతిల్లేనా? ఆ! ఆ! ఆ!
సొంతిల్లు అంటే హస్బెండ్కి ఇద్దరు భార్యలు, నేను చిన్న ఆమెను, పెద్ద ఆమె చచ్చిపోయింది, పెద్ద ఆమె కొడుకులు మనుమన్లు కోడళ్ళు.
ఇప్పుడు వాటర్ వస్తున్నాయమ్మా?
వాటర్ వస్తుంది, వాటర్ అయితే పర్వాలేదు, వాటర్ పర్వాలేదు, కరెంటు పర్వాలేదు.
కరెంట్ ఉంటుందా? కరెంటు. ఆ! కరెంట్ బిల్లు గానీ, గ్యాస్ కనెక్షన్ మన గ్యాస్ 500 గానీ.
కరెంటు అది ఏం లేదు, 500 ఏదో అన్నారు, అదేం లేదు.
హ్మ్. హ్మ్.
అదంతా ఏం లేదు, ముందులాగానే ఉంది మాత్రం. కరెంటు వాటర్కి ఎటువంటి ప్రాబ్లం లేదు. అదైతే ఏందో మరి అది 500 గ్యాస్ అన్నారు, ఏమి లేదు. అదే 1000 రూపాయల గ్యాసే నడుస్తుంది ఇప్పటికైతే.
హ్మ్. హ్మ్.
మరి ఏమో ఇక దేవుడు ఏం చేస్తాడో ఎక్కడ చేస్తాడో. పబ్లిక్ను తికమక చేయొద్దు సార్ ఎవరైనా కానీ. పబ్లిక్ ఎంతో ఆశల మీద ఉన్నారు.
అవునవునవును.
ఎంతో ఆశల మీద ఉన్నప్పుడు ఆశ నిరాశ చేస్తే మీరు పబ్లిక్ తోటే కదా పదవిలో ఉండేది.
రెండు 2500 కూడా ఇస్తన్నాడుగా మీకు.
ఎక్కడ ఏ 500 లేవు, 1000 రూపాయలు కూడా లేవు. కానీ ఏమో దేవుడికి తెలవాలి, ఇప్పుడు కూడా తెలియదు.
సరే అండి. Thank you అండి.
మరి thank you sir. మరి మా ఇల్లు విషయంలో కూడా మీరు మీకు నచ్చిన వాళ్ళు అందరు కానీ మరి ఇక్కడ కాలనీ వచ్చిన వాళ్ళకి నా నంబర్ ఇస్తాను, మీరు కూడా మాట్లాడితే బాగుంటుంది.
తీసుకుంటా.
నా ఇల్లు మరి నేను ఎప్పటి వరకు ఈ రొట్టెలు కొట్టుకొని ఈ బజ్జీలు చేసుకుంటా, నేను ఏజ్డ్ మనిషిని.
ఎప్పటి నుంచి చేస్తున్నారు షాపు?
2 సంవత్సరాలు అయిపోయింది.
2 సంవత్సరాలు అవుతుందా?
ఇంతవరకు నా ఇల్లు కట్టుడు లేదు, 10 రూపాయలు ఆమ్దాని లేదు, పింఛన్ లేదు. నేను ఎట్లా బ్రతకాలి? నా కొడుకు హ్యాండికప్పు, కొడుకు ఒక బాబు, మరి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
హ్మ్.
మరి నేనేం చేయాలి? నేనే టీవీ ఛానల్కి ఇద్దామని నేను అనుకున్నాను, కానీ మీరు పంపించినందుకు వచ్చిన తర్వాత కూడా నాకు చాలా నమస్కారము.
హ్మ్. Thank you అండి.
Thank you, చాలా thank you.